గోధుమ పిండితో ఇంట్లోనే హెల్తీగా ఈజీగా eggless plum cake ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓవెన్ బీటర్ లేకుండా ఇలా మిక్సీ జార్లోనే కేక్ని తయారు చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ నానబెడతాకి ఆరెంజ్ జ్యూస్ని తీసుకోవాలి. మీరు కావాలంటే బయట దొరికే ఆరెంజ్ జ్యూస్ అయినా వాడుకోవచ్చు. పావు కప్పు ఆరెంజ్ జ్యూస్ అయితే సరిపోతుంది. ఆరెంజ్ జ్యూస్లోకి బాదం, జీడిపప్పు, కిస్మిస్, అలాగే టూటీ ఫ్రూటీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని నానబెట్టుకోవాలి. కనీసం రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక ప్యాన్లోకి హాఫ్ కప్ అంటే తక్కువ పంచదార వేసుకోవాలి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఇలానే వదిలేయాలి. రెండు మూడు నిమిషాల తర్వాత పంచదార ఇలా కరుగుతూ స్టార్ట్ అవుతుంది. ఇలా పంచదార పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయిన వరకు రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసినామంటే కొద్దిగా గట్టిపడుతుంది. స్టవ్ అని సిమ్లో పెట్టుకుని కరగ తీసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత పూర్తిగా కరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకుని స్టాండ్ పెట్టుకుని పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఆవిరిపోకుండా క్లోజ్ చేసుకోవాలి. cake గిన్నెకి నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా మైదా పిండి వేసుకుని గిన్నెకి పట్టేట్లు అప్లై చేసుకోవాలి. పేపర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి పావు కప్పు కంటే తక్కువ పంచదార వేసుకోవాలి. రెండు మూడు లవంగ మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు మూడు ఇలాచి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లోనికి హాఫ్ కప్ పెరుగేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పంచదార కూడా వేసుకోవాలి. పావు కప్పు నూనె పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె అనేది కనిపించకుండా ఇలా క్రీమ్లాగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని కప్పు పావు గోధుమ పిండి వేసుకోవాలి. One tablespoon cocoa powder వేసుకోవాలి. కోకో పౌడర్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. One tablespoon baking powder, half teaspoon baking soda వేసుకుని ఇవన్నీ జల్లించుకోవాలి. ఒకటే డైరెక్షన్లో నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం కరిగించిన పంచదార పోసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కేక్ని మిక్స్ చేసేటప్పుడు ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పాలని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కాచి చల్లార్చిన పాలు అయితే సరిపోతాయి. ఇలా బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. cake గిన్నెలోకి మనం కలుపుకున్న బ్యాటర్ వేసుకోవాలి. రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుని ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి cake గిన్నె పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ముప్పై నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అదే కనుక మనం ముందైతే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అడుక్కెళ్ళిపోతాయి. ఇరవై నిమిషాల పాటు బేక్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని పెట్టుకోవాలి. మూత పెట్టుకుని పది నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత cake మధ్యలోకి చాక్ అనేది గుచ్చుతే చాక్ అనేది ఇలా క్లీన్గా రావాలి. మీకు కనుక రాకపోతే మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత అంచులు వెంబడి ఇలా అనుకుంటే cake అనేది ఈజీగా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా eggless plum cake ready. ఇలా గోధుమ పిండితో హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కావాలంటే మైదా పిండితో కూడా కేక్ని తయారు చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ఈజీగా మిక్సీలో పట్టి ఇలా కేక్ని తయారు చేస్తే చాలా స్పాంజీగా వస్తుంది. ఓవెను, బీటర్ లేకుండా ఇంట్లోనే ఈజీగా కేక్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.